ప్రస్తుత వర్షాకాలంలో నీళ్లు కాచుకోవటానికి కొంతమంది గీజర్ ఉపయోగిస్తే మరికొంతమంది గ్యాస్ స్టవ్ వాడుతుంటారు. వీటిలో చాలామంది ఇళ్లల్లో ఎక్కువగా వాటర్ హీటర్నే వాడుతుంటారు. అందుబాటు ధరకు లభించడం, తక్కువ సమయంలో నీళ్లు వేడి కావటమే ఇందుకు ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. అయితే ఎలక్ట్రిక్ హీటర్ వాడటం వల్ల నీరు త్వరగా వేడెక్కటం అటుంచితే ఈ నీటితో స్నానం చేయటం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ముఖ్యంగా ఈ వేడి నీటితో స్నానం చేయటం వల్ల దురద, పొక్కులు, ఇతర చర్మ సంబంధిత సమస్యలు వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. అలాగే ఎలక్ట్రిక్ హీటర్లు యూజ్ చేసేటప్పుడు గాల్లో కార్బన్ మోనాక్సైడ్ వంటి హానికరమైన వాయువులు రిలీజ్ అవుతాయని చెప్తున్నారు. అవి తలనొప్పి, వికారం, శ్వాసకోశ సమస్యలకు దారితీయవచ్చంటున్నారు నిపుణులు. అంతేకాదు, ఎలక్ట్రిక్ హీటర్తో బాగా వేడెక్కిన నీటితో స్నానం చేయటం గుండె ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని చెప్తున్నారు. గుండెపోటు, స్ట్రోక్ వంటి హార్ట్ ప్రాబ్లమ్స్ ముప్పు పెరుగుతుందని సూచిస్తున్నారు. ఎలక్ట్రిక్ హీటర్కి ఎక్కువ విద్యుత్ అవసరం. దాని కారణంగా విద్యుత్ బిల్లులు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే కొన్ని హీటర్లు తరచుగా రిపేర్కి వస్తూ ఉంటాయి. దాంతో వాటిని బాగు చేయించాలన్నా లేదా కొత్తవి కొనాలన్నా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, నాణ్యత లేని హీటర్లు వాడటం వల్ల ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి మీరు తప్పనిసరి పరిస్థితుల్లో హీటర్ వాడాలనుకుంటే కాస్త ధర ఎక్కువైనా మంచి క్వాలిటీ ఉన్న దాన్ని తీసుకోవటం బెటర్ అని సూచిస్తున్నారు నిపుణులు. చివరిగా ఎలక్ట్రిక్ హీటర్స్కి వేగంగా వాటర్ని హీట్ చేసే సామర్థ్యం ఉన్నప్పటికీ వాటిని జాగ్రత్తగా ఉపయోగించటం చాలా ముఖ్యమంటున్నారు నిపుణులు. ఎందుకంటే కొన్నిసార్లు మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు కారణంగా ప్రాణాలకి ప్రమాదం ఏర్పడే ఛాన్స్ ఉందంటున్నారు. ముఖ్యంగా పిల్లల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్తున్నారు. ప్రధానంగా తడి చేతులతో తాకకుండా, నీటిలో మునిగిపోకుండా సరైన రీతిలో వాడేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక్కడ మీకు అందించిన ఆరోగ్య సమాచారం, సూచనలు అన్నీ మీకు అవగాహన కోసం మాత్రమే. కానీ వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవటం మంచిది.